Nellore నగరంలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. రోడ్డు పక్కన ఉన్న చిరు వ్యాపారులపై 1033 హైవే లారీ దూసుకెళ్లింది. దీంతో ముగ్గురు వ్యక్తులు అక్కడికక్కడే దుర్మరణం చెందగా మరో ముగ్గురికి తీవ్ర గాయాలైన సంఘటన నెల్లూరు నగరంలో కొద్దిసేపటి క్రితం చోటు చేసుకుంది. చింతారెడ్డిపాలెం క్రాస్ రోడ్డు నుంచి ఎన్టీఆర్ నగర్ వైపు వెళ్తున్న AP 39X 3785 number గల కంటైనర్ లారీ స్థానిక ఎస్వీజేఎస్ కళాశాల ఎదురుగా రోడ్డు పక్కన దూసుకెళ్లింది. అక్కడే కొందరు చిరు వ్యాపారులు రోడ్డు పక్కన మొక్కజొన్న కంకెలు, ఇతర తినుబండారాలు అమ్ముకుంటుండగా ఆ కంటైనర్ దాటికి వాళ్లలో ముగ్గురు అక్కడికక్కడే మృతి చెందారు. అటుగా వెళ్తున్న మరో ముగ్గురు వ్యక్తులకు తీవ్ర గాయాలయ్యాయి. స్థానికులు 1033 హైవే మొబైల్కు సమాచారం అందించడంతో బాలాజీనగర్ పోలీసులు, హైవే పోలీసులు, అంబులెన్స్ సంఘటనా స్థలానికి చేరుకున్నారు. అక్కడి పరిస్థితిని చక్కదిద్దారు. తీవ్ర గాయాలైన ముగ్గురిని ఆస్పత్రికి తరలించారు. చనిపోయిన వారి వివరాలు సేకరిస్తున్నారు. ఈ ప్రమాద సమయంలో లారీ డ్రైవర్ మద్యం మత్తులో గాని లేదా నిద్రావస్థలో ఉండి ఉండవచ్చని భావిస్తున్నారు. ఏది ఏమైనా ఆ డ్రైవర్ నిర్లక్ష్యం కారణంగా ఓ ఘోర ప్రమాదానికి దారితీసింది. ఈ ఘటనతో అక్కడ ట్రాఫిక్ స్తంభించింది. పోలీసులు ట్రాఫిక్ను చక్కదిద్దుతున్నారు.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N3 TV.